డాక్టర్లు వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. narasaraopet పట్టణంలోని పలు ప్రాంతాల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలు వేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేదల కోసం అనేక పథకాలను విజయవంతంగా కొనసాగించాలని అన్నారు. అనంతరం ఈ సందర్భంగా పలుచోట్ల అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. పార్టీ నాయకులు పొన్నపాటి ఈశ్వర్రెడ్డి, డాక్టర్ రామలింగారెడ్డి, డాక్టర్ కామినేని శ్రీనివాసరెడ్డి, కాజావలి మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా లింగంగుంట్ల కాలనీలోని వారి విగ్రహం వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బతికున్నంతకాలం, మానవాళి బతుకున్నంతకాలం ఆయన చిహ్నాలు, ఆయన చేసినటువంటి సేవలు రాష్ట్రానికి, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ప్రాజెక్టులు, వన్ జీరో ఎయిట్, ముస్లిం రిజర్వేషన్, అనేక పథకాలు పెట్టి ప్రజల మనసులో చిరకాలంగా హృదయాలు నిలిచిపోయాడు.
ఈరోజు మహానుభావుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదిహేనవ వర్ధంతి సందర్భంగా narasaraopet పట్టణంలో ఏర్పాటు చేసిన మొట్టమొదటి కాంస్య విగ్రహం రామిరెడ్డిపేట పాత సమితి ఆఫీస్ సెంటర్ నుంచే ప్రారంభిస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా పదిహేను సంవత్సరాల నుంచి నిరంతరంగా డాక్టర్ రామలింగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సెంటర్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మంది వరకు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులు ఇప్పటికీ కూడా శాశ్వతంగా ఏ ప్రభుత్వం కూడా వాటిని పక్కన పెట్టే కార్యక్రమం కూడా ఆలోచన చేయలేదంటే ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకి ఇంకా ఆయన గుండెల్లో బతికే ఉన్నాడు అనేది వాస్తవం.